Hi everyone, good morning. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రుల గురించి చూద్దాము. కొంచెం బ్యాక్గ్రౌండ్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, కానీ ఉపయోగపడుతుంది ఇది. నీలం సంజీవరెడ్డి 1962 నుంచి 64 వరకు ఉన్నాడు. కాసు బ్రహ్మానందరెడ్డి 64 నుంచి 71 వరకు ఉన్నాడు. జేవి నరసింహారావు 71 నుంచి 73 వరకు ఉన్నారు. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే జలగం వెంగళరావు 1973 నుంచి 78 వరకు ఉన్నాడు. నక్సలైట్ల మీద ఉక్కుపాదం మోపినటువంటి ముఖ్యమంత్రి ఎవరు అంటే కనుక జలగం వెంగళరావు ఆన్సర్ చేయండి. తర్వాత మర్రి చెన్నారెడ్డి వచ్చాడు, 78 నుంచి 80 వరకు ఉన్నాడు. తర్వాత టంగుటూరి అంజయ్య 80 నుంచి 82 వరకు ఉన్నాడు. క్రోనాలజీ గుర్తుపెట్టుకోండి. తర్వాత భవనం వెంకట్రామరెడ్డి 1982లో ఉన్నాడు. ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్నాథరావుగా కొనసాగాడు. ఓకే, ఇతని కాలంలో ఉప ముఖ్యమంత్రిగా జగన్నాథరావు ఉన్నాడు. ఓకే, నెక్స్ట్ అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తులు వస్తున్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి 82 నుంచి 83 వరకు ఉన్నాడు. గతంలో ఒకసారి అడిగారు, నందమూరి తారక రామారావుకి ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరు అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి. 1983, 84 తర్వాత ఎవరంటే నాదెళ్ల భాస్కర్ రావు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ తర్వాత నాదెళ్ల భాస్కర్ రావు తర్వాత నందమూరి తారక రామారావు ఉన్నాడు. ఓకే, ఇవి ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి. మ్యాచ్ the following అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో ఇది మీకు యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో. నక్సలైట్ల మీద ఉక్కుపాదం మోపినటువంటి ముఖ్యమంత్రి ఎవరు అంటే జలగం వెంగళరావు అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంక అవసరం లేదు. నందమూరి తారక రామారావు ముందు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు. భవనం వెంకటరామరెడ్డిని గుర్తుపెట్టుకోండి, టంగుటూరు అంజయ్యని గుర్తుపెట్టుకోండి. మర్రి చెన్నారెడ్డి తెలంగాణ వాళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటారు, మనకు అవసరం లేదు. నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి నుంచి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ముఖ్యమంత్రుల మీద ఒక బిట్ వస్తుంది.